హాయ్ అండి, welcome to Kavitha daily life. ఈరోజు ఆదివారం అయినా ఉదయాన్నే లేసాను. నేను ఇంకా ముందుగానే నిద్రలేస్తానండి. ఇవాళ కొంచెం లేట్ అయినట్టే. టైం ఏమో 5:30 అవుతుంది. మా చుట్టుపక్కల ఎవరూ కూడా నిద్రలేవలేదండి. అదేంటోనండి, ఇక్కడ ఎవరు కూడా తొందరగా భోజనం చేయరు, తొందరగా పడుకోరు. అదే పల్లెటూరులో అయితే తెల్లవారుజామునే నిద్రలేస్తారు, సాయంత్రమే తొందరగా భోంచేసి తొందరగా పడుకుండిపోతారు. అంతేలేండి, ఒక్కో చోట ఒక పద్ధతి అయితే ఉంటుంది. నేను మాత్రమైతే తొందరగానే లేస్తాను, తొందరగానే భోంచేసి తొందరగానే పడుకుంటాను. ఫస్ట్ నుంచి అంతేనండి, అదే పద్ధతిని అయితే నేను కంటిన్యూ అయిపోతున్నాను. నిన్నటి గిన్నెలన్నీ కూడా ఏమీ తోమలేదండి. రాత్రి గిన్నెలు తోముదామని గిన్నెల దగ్గరికి వచ్చేసరికి ఇంక నాకు బాగా నిద్ర వస్తుంది. ఇంకా అవి అలా ఉంచేసేసి నేనైతే వెళ్ళి పడుకుండిపోయాను. నిద్ర లేచిన వెంటనే బట్టలు అయితే నానబెట్టేసాను ఉదయమే. ఈ బట్టలు నానేలోపు గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను. తర్వాత బట్టలన్నీ కూడా ఉతికేసుకున్నాను. ఇవాళైతే నేను బెడ్షీట్లు, టవల్స్ మొత్తం ఉతికేస్తాను. వారానికి ఒకసారి అయితే బెడ్షీట్ అంతా తీసేసి వేరే బెడ్షీట్ మార్చుకుంటాను. ఒక గ్లాసు వేడి నీళ్ళు అయితే కాచుకుని, పొద్దుటే వాతావరణం ప్రశాంతంగా ఉంటుందండి. ఇక ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తా ఆ వేడి నీళ్ళు అయితే తాగేసాను. పిల్లల్ని కూడా తొందరగానే నిద్రలేపేస్తాను. ఆదివారం అయినా కూడా లేటుగా లేచారనుకోండి, మళ్ళీ సాయంత్రం అయితే తొందరగా పడుకోరు. నేను తొందరగా పడుకుంటాను కాబట్టి వాళ్ళు లేటుగా పడుకుంటే నాకైతే నిద్ర సరిపోదండి. ఇక మంచం ఎత్తేసి దుప్పట్లన్నీ కూడా మడత పెట్టేసుకున్నాను. ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకున్నాను. ఇవాళ టిఫిన్ అయితే చపాతీ వేస్తున్నాను. చపాతీ పిండి అయితే కలిపేస్తున్నానండి. నేను ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. నేను గోధుమ పిండి మామూలుగా అయితే గోధుమలు అయితే పిండి పట్టించుకుంటాను, మర్చిపోయానండి అది ఆడించుకోవడం పిండి, అందుకే ప్యాకెట్ అయితే తెప్పించాను. కొద్దిగా పిండి అయితే తీసుకుని అందులోనే ఉప్పు నూనె వేసి, మనం చపాతీ పిండి మెత్తగా రావాలనుకోండి, అందులో వేడి నీళ్ళు పోసి కలిపితే బాగా మెత్తగా వస్తాయండి, దూదల్లే వస్తాయి అసలు. ఇలా పిండి అంతా కలిపేసుకున్నాను. ఒక అరగంట నాననివ్వండి.
ఈ అరగంటలో అయితే నేను బట్టలన్నీ కూడా ఆరేసుకున్నానండి. ఆరేసిన తర్వాత బంగాళదుంపలు కూడా ఫ్రై చేద్దామని అవి చెక్కు తీసేసి అయితే కట్ చేసేసుకున్నాను. ఇక బంగాళదుంపలు అయితే కొద్దిగా సాల్టు పసుపు వేసి కలపండి. పసుపు ముందుగానే కలుపుకున్నామనుకోండి ముక్కలు బాండీకి అయితే అతుక్కుపోవు. నూనె కాగాక ముక్కలు అయితే వేసేస్తున్నాను. చపాతీలు వేయించడం కోసం పక్క స్టవ్ మీద అయితే పాన్ పెట్టేసుకున్నాను. ఇదైతే చాలా మందంగా ఉందండి. ఇది వేడెక్కేలోపు చపాతీలన్నీ కూడా చేసేసుకున్నాను. పాన్ అయితే వేడెక్కిందండి. చపాతీలు వేయించి హాట్ బాక్స్లో అయితే పెట్టేశాను. దుంపలు వేగిపోయాక కొద్దిగా కారం వేసి దించేసాను. తమలపాకు మొక్క అయితే నేను కుండీలో వేసానండి. ఇదివరకు 2 సార్లు కుండీలో నాటాను, కానీ మొక్క అయితే బ్రతకలేదండి. ఈసారైనా బ్రతికితే బాగుంటుంది. నాకు మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం అండి. వీలైనంత వరకు మొక్కలు పెంచడానికి నేను ప్రయత్నిస్తాను. కొన్ని సరుకులు అయితే తెప్పించానండి ఇవాళ. కూరగాయలు అయితే ఎప్పటికప్పుడే తెప్పిస్తాను. మా వారు రోజు పని మీద అయితే బజార్కు వెళ్తారు. మొత్తం తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కన్నా ఫ్రెష్గా తెచ్చుకుని వండుకోవడమే మంచిదని నా అభిప్రాయం. ఇక బ్లీచింగ్ ప్యాకెట్లు కూడా తెప్పించాను. బట్టల సబ్బులు, ఉప్మా రవ్వ ఏమో ప్రసాదం చేయడానికి బాగుంటుంది కదా అని. బెల్లం అండి, నేను పంచదార అయితే అసలు వాడను. ఇవేమో గొట్టాలు, పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, నేను కూడా ఇష్టంగానే తింటాను. ఇవేమో పానీపూరి చేయడానికి పూరి ఉంటుంది కదండి, అదేనండి ఇది. ఖర్జూరం, నేను ప్రతిరోజు 2 ఖర్జూరాలు అయితే తీసుకుంటాను, అందుకైతే తెప్పించాను. దోమల బ్యాట్ అండి, ఇది 3వ బ్యాట్. నేను దోమల కోసం తెప్పిస్తాను. మా పిల్లలేమో దాన్ని బ్యాడ్మింటన్ బ్యాట్ అయితే చేసేస్తారు. దీన్ని అయితే జాగ్రత్తగా వాళ్ళకి కనిపించకుండా అయితే దాహేస్తాను, లేకపోతే ఇది కూడా స్వర్గానికి అయితే వెళ్ళిపోద్ది. చాలామందికి చుండ్రు సమస్య అనేది ఎక్కువగా వేధిస్తూ ఉంటుందండి. నేను నాకు తెలిసిన ఒక లోషన్ గురించి అయితే ఇవాళ మీకు చెప్తాను. ఈ లోషన్ని మొదటిసారి వాష్ అయిపోగానే ఎలా పనిచేస్తుంది అనేది అయితే మనకు అర్థమైపోద్ది. చుండ్రు చిన్నపిల్లలకి కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఎంతో ఇబ్బంది పెడుతుంది. మా అమ్మాయికైతే చుండ్రు ఎక్కువగా ఉండేదండి. దానివల్ల ఏమో కానీ జుట్టు మొత్తం బాగా రాలిపోయేది. ఆ చుండ్రు కూడా పొలుసులు పొలుసులుగా వచ్చేసేది తలలోని. ఇక నేను అది తగ్గడానికి మెంతులు, పెరుగు, నిమ్మరసం పేస్ట్ చేసి తలకైతే అప్లై చేసి తలకు పోసేదాన్ని. కానీ ఎప్పుడు కూడా తగ్గేది కాదండి. ఇక దీని పేరేమో కెటోకెనజల్ లోషన్. ఇది డాక్టర్ రెడ్డిస్ వారికి సంబంధించింది. మనకి కెటోకెనజల్ అనేది స్కాల్ప్లో ఉన్న చుండ్రునైతే వదలగొడుతుందండి. షాంపూలు కూడా అందుబాటులోనే ఉంటాయి. మనం చుండ్రు తగ్గడానికి డాక్టర్ గారిని కలిసిన ఇవే రికమెండ్ చేస్తారు. ఈ లోషన్ని ఒక బౌల్లో వేసుకోండి, స్కాల్ప్ మొత్తం అప్లై చేసుకోండి. చేశాక ఒక్క నిమిషం మన చేత్తో హెడ్ మొత్తం స్కాల్ప్ మీద అయితే మసాజ్ చేసేసేయండి. అలా అయిపోయిన తర్వాత ఒక అరగంట అలాగే వదిలేసేయండి. ఏ విధంగా పెట్టుకోవాలంటే మనం హెయిర్కి హెన్నా పెడతాం కదా, అదే విధంగా పెట్టుకోవాలి. ఈ లోషన్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత దువ్వెలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇక మా పిల్లలేమో ఆడుకుంటున్నారండి. అరగంట తర్వాత అయితే తలస్నానం చేయించేసేయండి. ఇలా చేస్తే చుండ్రుని చాలా ఈజీగా అయితే పోగొట్టుకోవచ్చు. మా అమ్మాయికి అయితే ఇది రెండో వాష్ అండి. చుండ్రు తగ్గింది కాబట్టి మీ అందరికైతే చెప్తున్నాను. మనకి అర్థం కాదండి చుండ్రు ఉన్నప్పుడు ఏది వాడితే చుండ్రు కంట్రోల్ అవుద్దా అని అనిపించింది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేను చెప్పే విషయం ఒక్కరికైనా ఉపయోగపడుతుంది. తల స్నానానికి ముందు, తల స్నానానికి తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇవాళ ఆదివారం కదండి, మా వారైతే మటన్ తీసుకొచ్చారు. ఇక ముందుగా మటన్ అంతా కోసేసేసి చిన్న చిన్న ముక్కల కింద శుభ్రంగా కడిగేసి నేనైతే కుక్కర్లో పెట్టేశాను. కొద్దిగా వాటర్ పోసి 4 విజిల్స్ వచ్చేదాకా అయితే నేను ఉడికించుకున్నానండి. ఇదే విధంగా మనం మామూలుగా కూడా ఉడికించుకోవచ్చు. ఉడికించి వండితేనే కూర రుచిగా ఉంటుందండి. రుచిగా ఉండడమే కాదు, మనకి అరుగుదల కూడా బాగుంటుంది. నేను ఈలోపు బియ్యం కూడా కడిగేసుకున్నాను. మేమైతే ముడి బియ్యం వాడతానండి. నేనైతే వైట్ రైస్ అసలు తినను.
ముందుగానే నానబెట్టేస్తే రైస్ అయితే తొందరగా ఉడికిపోతుంది, మనకు అరుగుదలకు కూడా తొందరగా జీర్ణం అవుతుంది. ఇక స్టవ్ మీద బాండి పెట్టేసి నూనె వేసి వేగాక ఉల్లిపాయలు వేసాను. వేగాక టమాటాలు, ఉడికించిన మాంసం కూడా వేసాను. అందులో ఉప్పు, కారం, పసుపు వేసి 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చేయండి. అలా మగ్గిపోయిన తర్వాత మనం మాంసం ఉడికించుకున్న తర్వాత నీళ్ళు మిగిలిపోతాయి కదండి. ఏవైనా మిగిలిపోతే ఆ నీళ్ళు వేసేసి మామూలు నీళ్ళు కూడా వేసేయచ్చు. ఒకవేళ నీళ్ళు మిగలలేదనుకోండి, మామూలు వాటర్ వేసేసేయండి. ఇక నేను అందులోనే కొద్ది కొత్తిమీర, నేను పచ్చి మసాలా అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ మసాలా కూడా వేసేసాను. వేసేసి మూత పెట్టేసాను. కాసేపటి తర్వాత అయితే కూర అంతా కూడా ఉడికిపోయిందండి. భోజనాలు కూడా చేసేసాము. ఇక సాయంత్రం అయ్యాక అయితే పిల్లలకి రాగి జావలో పాలు పోసి అయితే నేను కాస్తానండి. ఇంకా అలా జావ కాసి ఇచ్చేసాను. నేను జావ కాచేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు. ఈసారి తప్పకుండా రాగి జావలో పాలు పోసి ఏ విధంగా కాయాలి అనేది అయితే నేను వివరించి అయితే చెప్తానండి. ఇక స్టీల్ వాటర్ బాటిల్ అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. మా పిల్లల వాటర్ బాటిల్ వారానికి ఒకసారి అయితే ఈ విధంగా శుభ్రం చేస్తాను. ఇలా చేయటం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. బాటిల్స్లో ముందుగానే కొద్దిగా సర్పు వేసేసి బాటిల్ కుచ్చిపెట్టి మొత్తం కడిగేస్తాను. తర్వాత బాటిల్లో కొద్దిగా మామూలుగా వంట సోడా ఉంటుంది కదండి, లైట్గా వేస్తాను. వేసేసి నిమ్మరసం పిండేసి అందులో వేడి నీళ్ళు కూడా పోసేస్తాను. ఒక 5 నిమిషాలు అయితే అలాగే వదిలేసేయండి. ఇక 5 నిమిషాల తర్వాత బాటిల్ మొత్తం షేక్ చేసేయండి. షేక్ చేస్తే మొత్తం వాటర్ బాటిల్ మొత్తం ఆ వాటర్ క్లీన్ చేసేస్తుంది. ఇక అలా అయిపోయిన తర్వాత నీళ్ళు వంపేసేయండి. వంపేసిన తర్వాత మామూలు నీళ్ళతో కడిగేసేయండి. అంతేనండి. ఇలా చేయటం వల్ల వాటర్ బాటిల్ అయితే స్మెల్ రాకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.